Welcome to MASS TV. సమాజంలో కవులు, రచయితల పాత్ర ఎంతో కీలకమని తూర్పుగోదావరి జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి చిరంజీవి కుమారి, దాట్ల దేవతనం రాజు, నండూరి రాజగోపాల్ పేర్కొన్నారు. సమాజంలో కవులు, రచయితల పాత్ర ఎంతో కీలకమని తూర్పుగోదావరి జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి చిరంజీవిని కుమారి, దాట్ల దేవతనరం రాజు, నండూరి రాజగోపాల్ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ ఐడియల్ కాలేజీ ఆవరణలో తూర్పుగోదావరి జిల్లా రచయితల సంఘం ఉభయ రాష్ట్రాల కథా రచయితల సమావేశం కాక ఏమిటి ఎందుకు ఇలా ఒక ఆలోచన కార్యక్రమాన్ని చిరంజీవి కుమార్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశ చరిత్రపై పరిశోధనలు చేసి ఆ సమాచారాన్ని సమాజానికి అందించాల్సిన బాధ్యత రచయితలపై ఉందన్నారు. సమాజానికి ఉపయోగపడే రచనలు చేస్తూ ప్రజలను ఆలోచింపజేసే విధంగా కవులు కృషి చేయాలని సూచించారు. రచయిత నండూరి రాజగోపాల్, అద్దేపల్లి ప్రభు, డాక్టర్ వాడ్రేవు వీరలక్ష్మీదేవి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సత్యనారాయణ, మాకివిడి సూర్య, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
దీని గురించి విస్తారంగా చెప్పారు మీకు. అని ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ వాళ్ళు మాట్లాడిన తర్వాత ఒక రెండు మాటలు అప్పుడే చెప్తాం అనుకున్నాను.
మరి విద్యార్థులైనటువంటి వాళ్ళు చదివితే ఎంతో కొంత వాళ్ళకి ఎవరి దగ్గర ఉంటే ఆ పుస్తకాన్ని తెప్పించి ఆయన ముద్రించాడు. ఆయన ఒక అభివృద్ధిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని నేను ఈ సందర్భంగా ఈ ప్రస్తావన కాకినాడ జిల్లా గ్రంథాలయంలో పి రాజేశ్వరరావు అని చెప్పి ఇంకా మీకు ముగింపులు చూస్తే వెనకాల రాయడం నాకు అది ప్రశ్నించినప్పుడు నేను ఇది చెప్పాను. వెంటనే ఆయన పరిగెత్తుకుంటూ వస్తారు, వచ్చి ఆగు ఆగు అంటుంటాడు. అంటే ఒక రిక్షాలో ఒక ఆమె వెళ్ళిపోవడానికి 15 ముగింపులతో ఆయన కథ రాశాడు. 15 ముగింపులు కూడా నేను ఒక ఆలోచన వచ్చింది, ఈ పుస్తకం లేదు. ఎందుకంటే అది ఒక బహుమతి కింద ఇచ్చినప్పుడు అదే పుస్తకం పనిచేస్తాను నేను అనుకున్నాను. ఇందులో పోలవరం శ్రీహరి గారు వారు రాశారు, ఒకే కథ అనేక రకాలని చెప్పి ఒక పుస్తకాన్ని చదివారు. ఒక 15 ముగింపులతోటి ఆ పుస్తకాన్ని తీశారు. నిజానికి తూర్పుగోదావరి జిల్లా రచయితలు చెప్పి నా ప్రస్తావనని ముగిస్తాను. నేను సాధారణంగా అని అన్నారు ఆవిడ. ఓ మంచి మాట చెప్పారని నేను దాన్ని కథం చేస్తాను. ఇప్పుడు సగంలో ఉన్నాను. ఆ కథ ఏంటంటే, ఒక వ్యసన పరుడు అయితే, తన పిల్లలు వ్యసన పరులు అయితే ఆయన దారి తెచ్చుకోవడంలోనూ ఆయనకి వివాహం చేయడంలోనే ఆ తండ్రి జీవితం గడిచిపోతే అతనిలో ఉన్న కళలు ఇదైపోతున్న ఉద్దేశం అన్నమాట. తర్వాత ఇందులో కథ ఎందుకు, ఏమిటి, ఎలా ఈ కథా సంకలనం మొదటి ప్రారంభంలోనే చిరంజీవి కుమార్ గారు ఒక మాట రాశారు. ఆ మాట నేను చదివిస్తాను. ప్రపంచ చరిత్ర గతిశీలమైనది, క్షణం క్షణం జీవితం మారిపోతుంది. నిన్న ఉన్న లక్ష్యాలు విలువలు నేడు లేవు. చరిత్ర గతిని అనుసరించి జీవితం కూడా మారిపోతుంది. జీవిత అవసరాలు, జీవేచ్ఛలో ఉన్న గట్టి బలం అనేక కోణాల నుంచి అధ్యయనం చేసి కళాత్మకంగా వ్యక్తీకరించడం సాహిత్యం యొక్క పరమావధి అన్నారు. అంటే ఆ కథా సంకలనం వెలువరించేటప్పుడు వక్తలుగా వచ్చే పెద్దల్ని ఆ కథ రాయడానికి మీకు ప్రేరణ కలిగించిన విషయం ఏంటని కూడా మేము అడిగి ఔత్సాహిక కథలకు ఒక ప్రేరణగా ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఆ నేపథ్యం కూడా మేము ఆ కథా సంపుటిలో పెట్టడం జరిగింది. ఇది ఆ మాటను చెప్తాను. 1966-67 ప్రాంతంలో.
ఆల్రెడీ దేవదానరాజు గారు, చిరంజీవి కుమార్ గారు కూడా ఈ కథా పుస్తకం ఏ విధంగా ప్రారంభమైంది అనేది ఆలోచనతో సహా దాని తర్వాత వచ్చినటువంటి సంఘటనలన్నీ కూడా చెప్పారు. నేను మనకు ఉండేటటువంటి సమయం రీత్యా ఈ పుస్తకం గురించి కొన్ని విషయాలు మాత్రం చెప్పి నేను నా మాటలను ముగిస్తాను. కథ ఎందుకు, ఏమిటి, ఎలా అనేటటువంటి పేరుతో తూర్పుగోదావరి జిల్లా రచయితల సంఘం తరఫున ఈ పుస్తకాన్ని ప్రచురించాలని ఈ సభలో, అంటే ఇది ఇందాక రాజుగారు చెప్పినట్టు దాదాపు 4-5 నెలల క్రితమే ఈ సభ జరిగి అందులో ఈ కథలో రాసినటువంటి, సంపుటిలో రాసినటువంటి రచయితలందరికీ కూడా ఈ పుస్తకాన్ని ఇవ్వాలని చెప్పి అప్పుడు అనుకున్నాం. అయితే అనుకోని కారణాల వల్ల అది వాయిదా పడి చివరికి ఈవేళ ఈ విధంగా జరుపుకుంటున్నాం మనం. ఇక కథా పుస్తకానికి సంబంధించి ఈ కథా పుస్తకాన్ని ఒకదాన్ని ప్రచురిస్తున్నాము తూర్పుగోదావరి రచయితల తరఫున అనుకున్నప్పుడు దీనికి చాలా కథలు వచ్చాయి. మేడం గారు లెక్క చెప్పారు 37 కథలని. ఇంకా నాకు 1-2 ఎక్స్ట్రా కథలు కూడా నా మెయిల్కి కూడా వచ్చాయి కథలు. అందులో నేను బాగా ఆనందము, ఆశ్చర్యము నాకు కలిగించినటువంటి ఒక విషయం ఏంటంటే ఇందులో కూడా వచ్చాయి. ఇందులో కూడా దాదాపు 20 మందికి పైగా కేవలం తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించినటువంటి రచయితల కథలు వచ్చాయి. అంటే ఎందుకు ఆశ్చర్యం అంటే కథలు రాస్తున్నాము, నాకు అంత కథ రచయితతో అంత పరిచయం ఉందని చెప్పుకోలేదు. కానీ తూర్పుగోదావరి జిల్లాలో ఎంతమంది కథకులు ఉన్నారా అని చెప్పి ఫస్ట్ ఆశ్చర్యం వేస్తున్నారు.
రెండోది ఏంటంటే ఇంత సంఖ్యలో ఉన్నారు, ఇంకా యాక్చువల్గా ఇందులోకి రానటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అంటే కళా రచయితలు అనేటటువంటి వాళ్ళు మన గోదావరి జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో చాలామంది కథలు రాస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఒకళ్ళకొకళ్ళకి పరిచయం లేకపోవడం వల్ల కొంతమంది కొంతమందికి తెలియడం లేదు. అలా చూసుకున్నప్పుడు ఈ పుస్తకం ఇటువంటి రచయితలందరికీ కూడా ఒకరినొకరు పరిచయం చేయడానికి పనికొచ్చింది అని చెప్పి నేను అనుకున్నాను అప్పుడు.